Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ వచ్చి బెల్లం గారెలు అండి. ఫ్రెండ్స్, చాలా తక్కువ టైంలో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము దేవునికి పెట్టే ప్రసాదంగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా తక్కువ టైంలో. ఫ్రెండ్స్, ఈ ఈ గారెలు జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ ఫ్రెండ్స్, వన్ కప్పు మినప్పప్పు తీసుకొని టూ త్రీ టైం బాగా వాష్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్ పప్పును. ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే పప్పు అనేది ఇలా ఉంటుంది. వాటర్ మొత్తం తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లో మిక్సీ పట్టుకున్న మినప్పప్పు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. Half tablespoon salt add చేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చేసుకునే గారెలు పర్ఫెక్ట్గా రావాలంటే మనం పిండి మంచిగా కలుపుకోవాలి friends. Five to six minutes పిండి బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు మినపప్పుకు రెండు కప్పుల బెల్లం యాడ్ చేసుకోవాలి. వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనం ఎలా అయితే గులాబ్ జాములకు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఉండాలి బెల్లం సిరప్ అనేది. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ కావాల్సిన అవసరం లేదండి, కొంచెం హీట్ అయితే సరిపోతుంది. మనం చేతి పెట్టినప్పుడు చెక్క తగులుతుంది, సరిపోతుంది. చేతికు వాటర్ అనుకుంటా ఇలా గారెలు వేసేసుకోవడమే.
టూ సైడ్స్ తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. పిండి కూడా గారెలు వేసేసుకోవాలి. సిరప్ వేరే బౌల్లో యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది వేడిగా ఉన్నప్పుడే మనం గారెలు యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవడం వల్ల గారెలు అనేటివి బెల్లం సిరప్ను బాగా పీల్చుకుంటాయి. వన్ అవర్ వరకు వీటిని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే బెల్లం గారెలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్.